పీసా పంతొమ్మిది వందల తొంభై ఆరు చట్టం వార్షికోత్సవం పురస్కరించుకొని విశాఖ వేదికగా నేడు రేపు పీసా మహోత్సవం నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఈ మహోత్సవంకు పది రాష్ట్రాల నుంచి పదిహేను వందల మంది క్రీడాకారులు విచ్చేయనున్నారు. కబడ్డీ, ఆర్చరీ పోటీలతో పాటు గిరిజన సంస్కృతులు సంప్రదాయాలతో ప్రదర్శనలు ఉండనున్నాయి. ఇక ఆర్కే బీచ్ రోడ్లో ఉదయం ఆరు గంటలకు టెన్ కే పీసా రన్ ప్రారంభమైంది. తొమ్మిది గంటలకు పోర్టు ఇండోర్ స్టేడియంలో కబడ్డీ మ్యాచ్లు, అలాగే పది గంటల నుంచి క్రికెట్ స్టేడియంలో మహిళలు, పురుషులు జట్లకు ఆర్చరీ పోటీలను అధికారులు నిర్వహించున్నారు. మధ్యాహ్నం నుంచి క్రీడాకారులు, అధికారులు, గిరిజన ప్రజల ఆధ్వర్యంలో డెమో క్రీడా పోటీలు జరుగుతాయి. రేపు ఉదయం పదకొండు గంటల నుంచి స్థానిక కళావాణి స్టేడియంలో వివిధ రాష్ట్రాల సాంస్కృతిక సంప్రదాయాలను ప్రతిబింబిస్తూ సాంస్కృతిక ప్రదర్శనలు జరగనున్నాయి. రెండు రోజులు పీసా మహోత్సవంలో గిరిజనులు తయారు చేసిన వివిధ రకాల వస్తువులతో స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. మరింత సమాచారం మా విశాఖ స్పెషల్ కరెస్పాండెంట్ దుర్గా ప్రసాద్ అందిస్తారు.
వేదికగా పేసా మహోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగేందుకు అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు విశాఖ వేదిక పోర్ట్ స్టేడియంలో ఆ కబడ్డీ సంబంధించి ప్రీ మ్యాచ్ సంబంధించి ట్రయల్ మ్యాచ్ జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం అందుబాటులో చైతన్య గారు ఉన్నారు. సార్, ఈరోజు ఏదైతే జరుగుతుందో ట్రయల్స్ ఏ విధంగా జరుగుతుంది, ఏ టీం పాల్గొంది?
సార్ సార్ యాక్చువల్గా నా పేరు పి చైతన్య అండి. నేను కబడ్డీ కోచ్గా పనిచేస్తున్నాను స్పోర్ట్స్ అథారిటీ ఆంధ్రప్రదేశ్లో. ఎప్పుడూ ఏ లేని విధంగా ఈసారి మనకి ఖేలో ఇండియా పైసా నేషనల్స్ గేమ్స్ని మనకి ఇక్కడ చేయడం జరుగుతుంది వైజాగ్లో. చాలా అరేంజ్మెంట్స్ కానీ, లేదంటే ఇక్కడ కబడ్డీ కోర్ట్స్ కానీ, ఇప్పుడు ప్రో కబడ్డీ ఏదైతే మనకి ఇప్పుడు మనకి టీవీలో ప్రో కబడ్డీ వస్తుందో అదే విధంగా ఇక్కడ వైజాగ్లో గ్రాండ్గా చేసి ఎవరైతే మనకి ఇప్పుడు ట్రైబల్ పిల్లలు ఎవరైతే ఉన్నారో మన మారుమూల ప్రాంతంలో వాళ్ళకి కూడా మనకు బయట తెచ్చి వాళ్ళకు కూడా ఈ స్పోర్ట్స్ మీద అవగాహన కల్పించడానికి ఇలాంటి ప్రోగ్రాన్ని గవర్నమెంట్ ముందుకొచ్చి గౌరవనీయులైన పంచాయతీ సంబంధించిన పెద్దలు కానీ, లేదంటే మన పవన్ కళ్యాణ్ సార్ కానీ వీళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేయడానికి మనం వైజాగ్లో నిర్వహించడం మాకు చాలా ఆనందంగా ఉంది సార్. ఎందుకంటే మనం అంతా సిటీలోనే చూస్తున్నాం కబడ్డీ కానీ ఇంక మిగతా ఏ ఏ గేమ్స్ కానీ. ఇది మన అడవి ప్రాంతంలో ఎవరైతే మన అడవి బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈ ఈ ప్రాంతంలోని ఈ బయటకు వచ్చి ఈ ప్రో కబడ్డీ మ్యాట్ల మీద ఫస్ట్ టైం వాళ్ళు ఆడడం కూడా ఫస్ట్ టైం అండి. వాళ్ళకి మ్యాట్స్ ఇచ్చి, కిట్స్ ఇచ్చి, వాళ్ళకి మంచి ఫుడ్ ఇచ్చి, ఫుడ్ కానీ అకామిడేషన్ కానీ ఇచ్చి అన్నీ కూడా ప్రొవైడ్ చేసి అధికారులు కూడా అలాగే మిగతా వాళ్ళు కూడా అందరూ కూడా చాలా బాగా దీన్ని నిర్వహించడం చాలా మాకు ఆనందంగా ఉంది. కానీ ఒక కోచ్గా నేను గర్వపడుతున్నాను, మన ఆంధ్రప్రదేశ్లో ట్రైబల్ పిల్లల్ని ఎక్కడో మారుమూల పిల్లల్లో ఉన్న తీసుకొచ్చి వాళ్ళకు కూడా నేషనల్స్ ఆడిపించడం. అలాగే ఈ గేమ్లో పది రాష్ట్ర పది రాష్ట్రాలకు సంబంధించిన పిల్లలు పాల్గొంటున్నారు. ఇందులో మనకి తెలంగాణ, ఆంధ్ర, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఇలా హర్యానా, మిగతా ఏవైతే ట్రైబల్కి సంబంధించిన ప్రాంతాల్లో ఎక్కడైతే టీమ్స్ ఉన్నాయో, ట్రైబల్ పిల్లల్లో ఎక్కడైతే ట్రైబల్కి సంబంధించిన ప్రాంతాలు ఎక్కడ ఉన్నాయో అవి తెచ్చి ఇక్కడ ఆడించడం జరుగుతుంది. ఇదంతా కూడా ఖేలో ఇండియా ఆధ్వర్యంలో సెంట్రల్ గవర్నమెంట్ అలాగే ఏపీ గవర్నమెంట్ రెండు మొదలయ్యి రెండు కలిపి ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది సార్. దీనికి డిస్టిక్ కలెక్టర్ గారు కానీ అందరూ కూడా అన్నిటికీ కమిటీలు వేసి అందరిని కూడా మంచిగా ఆడించడం జరుగుతుంది సార్.
ఈరోజు ప్రీ ట్రయల్ జరుగుతుంది మ్యాచ్ సంబంధించి, అంటే రేపు ఇనాగ్రేషన్ కదా, ఈరోజు ట్రయల్ జరుగుతున్నాయి.
లేదు సార్, దీనికి వివరించాలంటే ఈ రోజు కబడ్డీ సార్. ఒక్కొక్క గేమ్కి ఒక్కొక్క డేట్ ఇచ్చారు. Archery గేమ్ రేపు నుంచి స్టార్ట్ అవుతుంది. అథ్లెటిక్స్ ఏదైతే టెన్ కేఎం రన్ ఉందో ఆ గేమ్ కూడా మనకి రేపు నుంచి వస్తుంది ఒక్కొక్క గేమ్కి. ఎందుకంటే కబడ్డీ పెద్ద ఈవెంట్, ఎక్కువ గేమ్స్ ఆడాలి. పది రాష్ట్రాల అబ్బాయిలు పది రాష్ట్రాల అమ్మాయిలు ఆడుతున్నారు కాబట్టి దీన్ని మనం ఒకే రోజులో చేయలేం. కాబట్టి ఫైనల్ మ్యాచెస్ ఏదైతే మనకి ఫూల్స్ అయిపోయిన తర్వాత క్వార్టర్స్ విన్నర్స్, క్వార్టర్ రన్నర్స్ రేపు చేస్తారు మనకి. ఈ రోజు ఏంటంటే ఫూల్స్ అన్ని ఆడించుతారు. రేపు మనకి సెమీస్, ఫైనల్స్ అన్ని కూడా మనకి రేపు చేయడం జరుగుతుంది. గౌరవనీయులైన ఎవరైనా పెద్దల గెస్టులు వచ్చిన తర్వాత జరుగుతుంది సార్ అది. ఓకే.
మొత్తానికి ఏదైతే పేసా మహోత్సవ కార్యక్రమంలో భాగంగా గిరిజన మారుమూల ప్రాంతాల్లో ఉన్న అడవి బిడ్డలకు సంబంధించి ఏదైతే గిరిజన బిడ్డలకు సంబంధించి వారిలో ఒక అవగాహన కల్పిస్తూనే వారిలో ఉన్న దాగి ఉన్న టాలెంట్ని బయటికి తీయాలి. ఏదైతే ప్రో కబడ్డీ టోర్నీ ఏ విధంగా అట్టహాసంగా జరుగుతుందో వీరు మారుమూల ప్రాంతాల్లో గిరిజ ఏ విధంగా గిరిజన బిడ్డలు కబడ్డీ ఆడతారో వారికి ఒక సిటీలో తీసుకొచ్చి అదే తరహాలో ప్రో కబడ్డీ తరహాలోనే ఆ స్పోర్ట్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శాప్ ఆధ్వర్యంలో ఆ ఖేలో ఇండియా ఖేల్ సంబంధించిన ఆధ్వర్యంలో పంచాయతీరాజ్ శాఖ సంబంధించి వారు ఒక ప్రోత్సాహంతో పూర్తి స్థాయిలో కబడ్డీ పోటీని నిర్వహిస్తూ ఉన్నారు. ఇది రేపు ఇనాగ్రేషన్ కార్యక్రమంలో ప్రథమంగా జరగనుంది. ఈరోజు వారికి సంబంధించి అన్ని రాష్ట్రాల వద్ద ఓవరాల్గా దేశవ్యాప్తంగా ప్రథమంగా పది రాష్ట్రాల నుంచి ఈ పేసా మహోత్సవ కార్యక్రమానికి గిరిజన ప్రాంత ఆ బిడ్డలు ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ఈరోజు కబడ్డీ టోర్నీ కూడా ఆ ప్రారంభమైన అంశాన్ని మనం చూడొచ్చు. అయితే రేపు ఎల్లుండు ప్రధానంగా ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీలో పేసా చట్టం అవగాహన కల్పిస్తూనే గిరిజనులను ఐకమత్యం చేస్తూ గిరిజనులు ఒక అవగాహన కల్పిస్తూ వారు వారి యొక్క ట్రెడిషన్ దేశవ్యాప్తంగా ప్రచురం చేయాలని పంచాయతీరాజ్ శాఖ ఏ విధంగా అయితే కృషి చేస్తున్నారో, ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రోత్సాహంతో గిరిజన ప్రాంతాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది. ఈ నేపథ్యంలో విశాఖ వేదికగా ఈ పేసా మహోత్సవ కార్యక్రమం అట్టహాసంగా జరిపేందుకు పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం కబడ్డీ టోర్నీ కూడా ఈరోజు జరుగుతున్న అంశాన్ని మనం చూడొచ్చు. వీడియో జర్నలిస్ట్ కిషోర్తో దుర్గాప్రసాద్, వైకే న్యూస్, Visakhapatnam.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.